నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం విద్యార్థులకు స్వాగతం. డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల కోసం వాక్యం వాక్య భేదాలు పాఠాన్ని బోధించడానికి తెలంగాణ యూనివర్సిటీ నుండి అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ లక్ష్మణ్ చక్రవర్తి గారు వచ్చారు. నమస్కారం సార్. వాక్యం అంటే ఏమిటి? భాషకు వాక్యం అవసరమవుతుందా?
మనం రోజు మాట్లాడుకునేటటువంటి మాటల్లో పదాలున్నాయి. ఈ పదాలకి ఒక క్రమాన్ని, అంటే కర్త కర్మ క్రియ లాంటిది ఏర్పాటు చేయటం ద్వారా మనం వాక్యాన్ని సాధిస్తాం. ఉదాహరణకి మనకు చిన్నప్పుడు మాటలు రావు, లేదా అప్పుడప్పుడే వస్తూ ఉంటాయి, పెద్దగా వాక్యాన్ని పలకలేము. అలాంటి సందర్భంలో ఆ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఉన్న పిల్లవాడు అమ్మ ఆమ్ అని, అమ్మ అన్నం అని ఊరుకుంటాడు. తల్లి అమ్మ అన్నం కావాలి అని, కావాలి అనే వాక్యం లేకపోయినా అమ్మ అన్నం అనే ఆ రెండు మాటల్ని బట్టి తల్లి వాడికి ఆకలేస్తుంది అని గుర్తించి అతని యొక్క ఆకలి తీరుస్తుంది. అంటే లేదు ఇదేమీ లేకపోయినా సరే తల్లిని చూసి ఆమ్ ఆమ్ అనో అన్నం అన్నం అనో అంటాడు అనుకుందాం. అప్పుడు కూడా తల్లి అన్నం పెట్టేస్తుంది. అంటే ఆ తల్లికిను వాడికి మధ్య అన్నము లేదా మరొక మాట తన యొక్క తన యొక్క ఆకలిని చెబుతుంది అని మనకు అర్థమవుతుంది. అంటే ఆ పదంలోనే వాడికి వాక్యం ఉన్నట్టు. మనిషి ఎదుగుతూ ఉన్నాడు. ఒక నాలుగు సంవత్సరాలు వచ్చాయి అతనికి. అన్నం అనకుండా అమ్మ అమ్మ అని మాత్రమే అంటుంటే ఏం కావాలి చెప్పురా అంటుంది తల్లి. అదే తల్లి ఒక సంవత్సరం ఉన్నప్పుడు అలా ఏం అనలేదే. అంటే నాలుగు సంవత్సరాలు వచ్చాయి, ఐదు సంవత్సరాలు వచ్చాయి కాబట్టి నీకు కావలసింది పూర్తిగా చెప్పాలి అంటే అమ్మా నాకు పలానాది కావాలి అని పూర్తిగా చెప్పాలి. అంటే కొన్ని పదాలు, అర్థవంతమైనటువంటి పదాలు ఒక సమూహంగా ఏర్పడి ఒక క్రమాన్ని తీసుకొని వాక్యంగా ఏర్పడుతుంది. అంటే అర్థం ఏమిటి? భాష వ్యక్తం చేయటానికి లేదా భాషని మనం అభివ్యక్తీకరించటానికి భావం ఉంటే చాలు. సరే, బాగానే ఉంది. ఆ భావం ఒక పదాన్ని పలికి ఒక ఐదు నిమిషాల తర్వాత మరో పదాన్ని పలికామనుకోండి, ఆ అర్థం వచ్చేస్తుందా? రాదు. కాబట్టి వాటి మధ్య ఒక సన్నికర్ష లాంటిది ఉండాలి. ఆ క్రమం ఏర్పడినప్పుడు మాత్రమే అది వాక్యమవుతుంది. కాబట్టి సాధారణమైనటువంటి వాక్వ్యవహారం కలిగినటువంటి వాళ్ళకే భాష అట్లా అవసరమవుతున్నప్పుడు సాహిత్యపరంగాను లేదా పత్రికా రంగంలోనూ లేదా ప్రసార మాధ్యమాల రంగంలోనూ లేదా నిరంతరం ఏదైనా రచనా వ్యాసంగంలోనూ ఉన్న వాళ్ళకి భాషలో వాక్య నిర్మాణము, వాక్యం యొక్క పద్ధతులు ఎంత అవసరము అనేది ప్రత్యేకంగా మనం చెప్పవలసిన పని లేదు. అంటే ఈ మొత్తం మాట మీద మనం అర్థం చేసుకోవలసింది ఏమిటి? వాక్యం కానీ భాషలో వాక్యం యొక్క అవసరం కానీ సాధారణమైనటువంటి వ్యవహారం కలిగినటువంటి వారికి వాక్యము అవసరమే. అలాగే ప్రత్యేక సందర్భాలలో అంటే ప్రసార, ప్రచార లేదా సాహిత్య మాధ్యమాలలో మరో మాధ్యమాలలో రాస్తున్న వాళ్ళకి కూడా వాక్యం అవసరమే. ఇంతెందుకు, ప్రభుత్వం ప్రకటించేటటువంటి జీవోలు కానీ మరొకటి కానీ అవి వాక్య నిర్మాణం మీదనే ఆధారపడి ఉంటాయి కదా. దాన్ని బట్టే మనం ఆ విషయాలన్నీ చెప్తున్నాం కదా. కాబట్టి సాధారణ వ్యవహారంలోనూ విశేష వ్యవహారంలోనూ భాష అవసరం ఉంటుంది. ఆ భాష మన యొక్క భావాన్ని మరింత స్థిరీకరణం చేసి పాఠకుల్లోకి తీసుకువెళ్ళటానికి లేదా శ్రోతలోకి తీసుకువెళ్ళటానికి వాక్యం చాలా ఉపయోగపడుతుంది అనేది ప్రధానమైనటువంటి విషయం.
సార్, ఇప్పుడు మీరు వాక్య నిర్మాణంలో ఇప్పుడు కర్త, కర్మ, క్రియ ఉండాలంటారా? కర్త, కర్మ, క్రియ ఉంటేనే అది వాక్యం అవుతుందా?
అతడు పుస్తకం చదివాడు అనేటటువంటి ఒక మాట ఉంది. అక్కడ కర్త, కర్మ, క్రియ మూడు మనకు కనిపిస్తున్నాయి. అతడు కర్త, పుస్తకం కర్మ, చదివాడు అన్నటువంటిది క్రియ. ఇప్పుడు ఇది సంపూర్ణ వాక్యంగా మనకి చిన్నప్పుడు మనం నేర్చుకునేటటువంటి సందర్భంలో మనం వాడేటటువంటి వ్యవహారం. అదే పుస్తకం చదువుతున్నాడు అన్నాం.
అంటే కర్త లేకుండా కూడా మనం ఆ మాట అనేశాము. లేదు అతడు చదువుతున్నాడు అన్నాం, పుస్తకం అనేటటువంటి కర్మ లేకుండా కూడా మనం వాడేస్తున్నాం. అంటే కర్త కర్మ క్రియలో క్రియ లేకుండా మనం వాక్యాన్ని వాడినటువంటి స్థితి కనిపించదు. కానీ కర్త కర్మ లేకుండా వాక్యాన్ని మనం చిన్నప్పటి నుంచి కూడా ఉపయోగిస్తున్నాం. అతడు పుస్తకం చదువుతున్నాడు అనకుండా అతడు చదువుతున్నాడు, అతడు కాలితో నడుస్తున్నాడు అనకుండా అతడు నడుస్తున్నాడు, అతడు కారులో వెళ్తున్నాడు అనక అనకుండా అతను వెళ్తున్నాడు లాంటి వాక్యాల్ని మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి కర్త కర్మ క్రియ అనేటటువంటి ఒకానొక మాటని మనం తీసుకున్నప్పుడు కర్త కర్మ క్రియ అన్నది ఎందుకు అంటే వాక్యం సంపూర్ణంగా ప్రాథమిక స్థాయిలో మొదటి ఆరు ఏడు తరగతుల లోపల సంపూర్ణంగా అర్థం కావటానికి ఈ నిర్మాణాన్ని పెట్టుకుంటాడు. తర్వాత అతడు పుస్తకం వాడకుండా చదువుతున్నాడు అంటాడు, తింటున్నాడు అంటాడు, అన్నా కూడా వాక్యానికి అర్థం వస్తున్నది కదా. కాబట్టి కర్త కర్మ క్రియ అన్నది సంపూర్ణంగా ప్రాథమిక దశలో భాషని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. కర్త కర్మ లేకుండా కూడా తరువాత రోజుల్లో వాక్యాన్ని అతను ఉపయోగించటం లాంటిదే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ కర్త కర్మ క్రియ కంటే కూడా ముందు వాక్యం అనేటటువంటిది ఏర్పడటానికి రెండు రకాలైనటువంటి అంశాలు కావాలి. ఒకటి, అక్కడ ఒక వస్తువు ఉండాలి, దానికి ఒక గతిశీలతను స్థిరశీలతను ఉండాలి. ఉదాహరణకి మనం ఒక భావాన్ని చెప్పదలుచుకున్నాం లేదా ఒక సంఘటనని చెప్పదలుచుకున్నాం. అతను వెళుతున్నాడు, అతను కాలితో నడుస్తున్నాడు అన్నప్పుడు అతను అనేటటువంటిది అక్కడ ఉన్నాడు, నడుస్తున్నాడు అనేటటువంటిది గతిశీలమైనటువంటి విషయం. అంటే అక్కడ జరుగుతున్న విషయాన్ని మనం చెప్పడానికి మనం వాక్యం ఉపయోగించక తప్పదు. కాబట్టి అలాగే అదేం లేకుండా అతను కూర్చొని ఉన్నాడు అన్నాం అనుకోండి, స్థిరంగా ఒకే దగ్గర ఉన్నట్టు. అంటే వస్తువు ఉండాలి, ఆ వస్తువునే వాక్యంలో ద్రవ్యమని, ఘటనని స్థిరము గతి అనేటటువంటి ఆధారంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ వాక్యం అనేటటువంటి మాట దగ్గర మనం స్థూలంగా ఈ కర్తాకర్మ క్రియ అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకోవటం కంటే ముందు వ్యాకర్తలు వాక్యానికి మూడు లక్షణాలు చెప్పారు. యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అనేటటువంటి మూడు అంశాలు చెప్పారు. ఇప్పుడు ఒక వాక్యాన్ని మనం ఉపయోగిస్తున్నటువంటి సందర్భంలో పదాలు ఒకదానితో ఒకటి కలిసి రావటం అనేటటువంటిది జరగాలి. అంటే అతను కాలేజీకి వెళ్ళాడు అంటే ఒక పదం తర్వాత అతను ఏం చేశాడు, కాలేజీకి తర్వాత అని ఒకానొక రకమైనటువంటి సంబంధం అనేటటువంటిది, ఆ యోగ్యత అనేటటువంటిది ఆ పదాల మధ్య కలిసి ఉండాలి. అతడు ఉదాహరణకి అతడు నీటితో తడుపుతున్నాడు అన్నామనుకోండి, సరైన వాక్యం. అతడు నీటితో మంట పెడుతున్నాడు అన్నామనుకోండి, కుదరదు. అంటే మంట పెడుతున్నాడు అనేటటువంటి వాక్యం దగ్గర అని మనం నీటికి వాడామనుకోండి, అక్కడ యోగ్యత లేదు వాక్యానికి. అక్కడ అతడు అనేటటువంటి పదము ఉంది దేశంలో, నీరు అనేటటువంటి పదం ఉంది, తో అనేటటువంటి విభక్తి ప్రత్యయము ఉంది, మంట పెడుతున్నాడు అనేటటువంటివి ఉన్నాయి. ఇవి వేరు వేరు పదాలుగా ఒక అర్థాన్ని ఇస్తాయి, దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ ఒక వాక్యంగా ఏదైనా అర్థాన్ని ఇస్తుందా అన్నప్పుడు దానికి ఆ యోగ్యత లేదు అని అంటామన్నమాట. కాబట్టి పదాల మధ్య ఉండేటటువంటి కలిసి రావటం అనే సంబంధం వల్ల యోగ్యత అనేది ఏర్పడుతుంది. ఆ తరువాత పదానికి పదానికి మధ్య ఆకాంక్ష ఉండాలి. ఆకాంక్ష అంటే తరువాత పదం మీద రావలసినటువంటి ఒకానొక ఇచ్ఛ లేదా కోరిక. ఏమిటి? పిల్లలు అన్నాం, ఆగిపోయాం. ఏమిటి పిల్లలు? బడికి వెళ్ళారా వెళ్ళలేదా? వెంటనే తరువాతి పదం మీద ఒక రకమైనటువంటి ఆసక్తిని చూపించేటటువంటి విధంగా, ఆసక్తిని చూపించే, ఆసక్తి అని మాత్రమే వ్యాకరణం వాడింది, ఆసక్తిని చూపించే విధంగా వాక్యం పదాల మధ్య సన్నికర్ష ఉండాలి. మొదట ఏమన్నాడు? పదానికి యోగ్యత ఉండాలి అన్నాడు. ఆ పదాల మధ్య ఆసక్తి కలిగించేటటువంటి అంశం ఉండాలి అన్నాడు. ఆ తరువాత పదానికి ఆకాంక్ష అనేటటువంటి ఒకానొక లక్షణం ఉండాలి. ఈ ఆకాంక్ష అనేది పదాలు దగ్గర దగ్గరగా ఉండటం అని అర్థం. అతడు అని ఒక అరగంట ఐదు నిమిషాలు ఆగిపోయామనుకోండి, అర్థం ఏమొస్తుంది? అతడు ఇంటికి వెళ్ళాడు అని అన్నామనుకోండి, వెంటనే వాక్యం పూర్తయింది. కాబట్టి స్థల కాలాల మధ్య నియమాన్ని పాటించటం ద్వారా ఆకాంక్షని సాధించవచ్చు. కాగా వాక్యం తయారు కావటానికి కర్త కర్మ క్రియ అనేటటువంటివి ఎంత ప్రాధాన్యాన్ని వహిస్తాయో ఆ వాక్యాలు యోగ్యతని, ఆసక్తిని, ఆకాంక్షని ఈ మూడింటిని కూడా కలిగి ఉండాలి అన్నది మనం ప్రధానంగా అర్థం చేసుకోవలసినటువంటి విషయం.
సార్, ఇప్పుడు ఈ వాక్యాన్ని మనము విభజన రకంగా ఎన్ని విధాలుగా విభజన చేసుకోవచ్చు?
ఇక్కడ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవటానికి, వాక్యాన్ని మనం నిర్వచించుకునేటటువంటి సందర్భంలోనే ఉపయోగించేటటువంటి ఉపయోగించేటటువంటి రీతిని బట్టి మనం వాక్యానికి భేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ భేదాన్ని ఏం చేశారు వాక్యానికి సంబంధించినటువంటి అధ్యయనం చేసినటువంటి భాషాశాస్త్రవేత్తలు అనంటే, వాళ్ళు స్వరూపాన్ని బట్టి స్వభావాన్ని బట్టి వాక్యాన్ని మనం విభజన చేయవచ్చు లేదా విభాగించవచ్చు అని ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. వాక్యాన్ని విభజించటం అనేటటువంటిది ఎందుకు అవసరం అనంటే, వాక్యాలు అనేక రీతులుగా ఉంటాయి. వాక్యాలు అనేక రకాలైనటువంటి సందర్భాల్లో వాడబడుతూ ఉంటాయి కదా. అన్నీ కర్త కర్మ క్రియా పద్ధతిలో సంపూర్ణంగా వాడబడేటటువంటి వాక్యాలే ఉండవు కదా. కాబట్టి వాక్యాల్ని ఉపయోగించేటటువంటి రీతుల వల్ల స్వరూప స్వభావాల్ని ఆధారంగా చేసుకొని వాక్యాన్ని ప్రధానంగా రెండు రకాలు, స్వరూపము స్వభావము పరంగా విభజించారు. ఆ స్వరూపంలో మళ్ళీ రెండు భేదాలున్నాయి. సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం అని ఒకటి. ఈ సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట వాక్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని క్రియ ఉన్నవి, క్రియ లేనివి అనేటటువంటి పద్ధతిలో కూడా వాక్యాన్ని విభజించారు. ఇప్పుడు అతను టీచరు అన్నాం అనుకోండి. అతను టీచరు, అతను విద్యార్థి, అతను కెమెరామ్యాన్ అనేటటువంటి మాటల్ని వాడినప్పుడు అక్కడ క్రియ ఉన్నదా అంటే ఉన్నాడు, వెళ్ళాడు, వచ్చాడు, చదివాడు, ఇలాంటి క్రియలు ఏమీ లేవు కదా. కానీ అతను టీచరు అనగానే ఓహో టీచరుగా ఉన్నాడు అని మనకు అర్థం వస్తుంది. అంటే ఇది క్రియారహితమైనటువంటి వాక్యము అని మనకు తెలుస్తుంది. అట్లాగే క్రియాసహితము అన్నప్పుడు క్రియతో కూడినది. ఈ క్రియతో కూడిన దాంట్లో కూడా సమాపకము, అసమాపకము అనేటటువంటి రెండు భేదాలు ఉన్నాయి. సమాపకము క్రియ పూర్తి కావటం. అతను వెళుతున్నాడు అన్నామనుకోండి, ఈ వెళ్ళుట వెళుతున్నాడు అన్నది సమాపక క్రియగా మనకు కనిపిస్తుంది. అదే అతను వెళితే, అతను చేరితే అని ఆగామనుకోండి, అతను తిని, అతను వెళ్ళి అన్నామనుకోండి, అక్కడ క్రియ పూర్తి కాలేదు. కాబట్టి సమాపక అసమాపక క్రియల ఆధారంగా కూడా మనం వాక్యాన్ని విభజించుకునే సందర్భం మనకు కనిపిస్తుంది. అయితే ఆ వి ఆ విభజన కూడా మనం క్రియారహితము, క్రియాసహితము అని స్వరూపాన్ని బట్టి, స్వరూపం అనగానే కళ్ళ ముందు కనిపించిన వాక్యాన్ని చూడగానే ఇందులో క్రియ ఉంది లేదు అని తెలిసిపోతుంది కదా, కాబట్టి దాని స్వరూపం అన్నారు. అట్లాగే వాక్యాన్ని నిర్మించిన రీతిని బట్టి, కళ్ళకు కనిపించే రీతిని బట్టి సామాన్యము, సంశ్లిష్టము, సంయుక్తము అని ఒక మూడు రకాలైనటువంటి భేదాల్ని చెప్పారు. ఇప్పుడు సామాన్యము అనేటటువంటిది రోజు మనం వాడేటటువంటి మాటల్లోనే, ఇంతకుముందే మహేందర్ గారు ప్రస్తావించినట్టు కర్త, కర్మ, క్రియ అనే ఒకానొక నిర్మాణం ఎక్కడైతే మనకు కనిపిస్తుందో అది హాయిగా మనం సరళ వాక్యము, సామాన్య వాక్యము అని అర్థం చేసుకోవచ్చు. ఏ రకమైనటువంటి సంశయము అందులో అక్కర్లేదు. ఎందుకు? ఆ వాక్యం కర్తని, కర్మని, క్రియని వరుసగా సూచిస్తూ ఉంది కాబట్టి భారతదేశంలో ఉన్న వా భాషలన్నిట్లలో కూడా కర్త, కర్మ, క్రియా పద్ధతే కనిపిస్తుంది కాబట్టి అది సరళ వాక్యమని హాయిగానే అర్థమవుతుంది. ఇవి చాలా వరకు సమాపక క్రియతోనే ఉంటాయి. అంటే ఉపవాక్యాలు కానీ లేదా అసమాపక క్రియావాక్యాలు కానీ క్రియా కానీ ఇందులో ప్రధానంగా కనిపించకుండా ఉంటుంది. అది సామాన్య వాక్యానికి ఉండేటటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. అలా అతను నేను ఉత్తరం రాశాను, అతడు ఉత్తరం రాశాడు లాంటి వాక్యాల్లో మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. కర్త, కర్మ, క్రియ ఉంది, సమాపక క్రియ ఉంది, క్రియతో పూర్తయినటువంటి విధంగా కనిపిస్తుంది. ఇలాంటి నిర్మాణం అంతా ఉండటాన్ని మనం సామాన్య వాక్యంగా చెప్పుకుంటాం. అట్లాగే సంశ్లిష్ట వాక్యము అనేటటువంటి మాట మనం చెప్పుకున్నాం అనుకోండి, అది అసమాపక క్రియగా ఉండేటటువంటి ఉపవాక్యానికి దగ్గరగా ఉండేటటువంటి అంశంగా మనకు కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు కూడా సంశ్లిష్ట వాక్యంలో కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకి నేను ఉత్తరం రాశాను, పోస్ట్ చేశాను అని రెండు వాక్యాలు ఉన్నాయి ఇక్కడ. ఉత్తరం రాయటం అనేది ఒక క్రియ, పోస్ట్ చేయటం అనేది ఒక క్రియ. మరి నేను ఉత్తరం రాశాను, నేను పోస్ట్ చేశాను అని రెండుసార్లు కర్త వాడకుండానే మనం చెప్తున్నాం. దీన్ని ఒక వాక్యంగానే చెప్పేటప్పుడు మనకి సంశ్లిష్ట వాక్యం బాగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి నేను ఉత్తరం రాసి పోస్ట్ చేశాను. ఇక్కడ రాసి అన్నది ఒక అసమాపక క్రియ, చేశాను అన్నది ఒక సమాపక క్రియ. అంటే సమాపక అసమాపక క్రియలు రెండూ కలిసినటువంటి ఒకానొక విధానం ఏదైతే ఉందో అది సంశ్లిష్ట వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఆ తరువాత సంయుక్త వాక్యము అని ఒక వాక్యాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ సంయుక్త వాక్యం నిజానికి కానీ, మరియు, లేకపోతే ఇలాంటి అనుబంధమైనటువంటి అని లాంటి అనుబంధమైనటువంటి విషయాల్ని వాక్యం మధ్యలో మనం చేర్చుకొని చెప్పటం ప్రధానంగా కనిపిస్తుంది. అంటే ఒక సంకలన సంబంధము లేదా ఒక వికల్ప సంబంధము. ఇప్పుడు సంకలన సంబంధం అంటే మరియు లాంటివి చేర్చటం, వికల్ప సంబంధం అంటే కానీ లేదా లాంటివి చేర్చుకుంటూ వాక్యాన్ని పూర్తి చేయటం. అంటే రెండు వాక్యాలని మధ్యలో ఇలా కానీ మరియు లేదా ఇలాంటివి ఏవైతే చేర్చుకుంటున్నామో ఆ చేర్చుకున్న వాటి ఆధారంగా ఒక వాక్యాన్ని నిర్మించినప్పుడు దాన్ని సంయుక్త వాక్యము అనేటటువంటి మాట అంటున్నారు. అంటే ఇక్కడ ఒకే ఒక మాట గమనించాల్సింది ఏమిటి అంటే, ఇవన్నీ కూడా వాక్యాన్ని మనం చూడగానే జరుగుతున్నాయి కాబట్టి వీటిని స్వరూపంలోకి తీసుకొచ్చారు. ఈ విభజనని స్వరూపంలోకి తీసుకొచ్చారు. స్వభావం అన్నది వాక్యంలో ఉన్న అర్థాన్ని బట్టి ఏర్పడుతుంది. కాబట్టి మొదట స్వరూప విభజనని మనం సాధారణ పద్ధతిలో అర్థం చేసుకుంటే భాషా వ్యవహర్త స్వభావ విభజనకు సంబంధించిన దాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు క్రియారహిత వాక్యాలు, క్రియా సహిత వాక్యాల గురించి చెప్పారు. అంటే వాటికి వీటికి పెద్ద తేడా ఏముంటుంది సార్? ఇప్పుడు క్రియారహిత వాక్యాలకి క్రియాసహిత వాక్యాలకు
రెండిట్లోనూ అర్థం వస్తుంది, అర్థానికి ఎక్కడా ఇబ్బంది లేదు. ఇప్పుడు అమ్మ అన్నం అనగానే వాడు ఆకలి వేస్తున్నది అని అడుగుతున్నాడని మనకు అర్థమైపోయింది. లేదా మనం దారిలో వెళ్తూ వెళ్తూ మనం ఒక ఆటోని పిలిచాం, ఏమండి, ఆ ఆటో దగ్గరికి వెళ్ళి ఫలానా చోటికి వెళ్ళాలి అని వెళ్ళాలి అని చెప్పాం. అతను మన దగ్గరికి రాగానే చార్మినార్ అన్నామనుకోండి, వాడు నేరుగా చార్మినార్కి వెళ్ళాలి, నువ్వు అక్కడికి తీసుకువెళ్తావా అనే అనేటువంటి పెద్ద వాక్యాలు ఏం వాడం మనం. మనం చార్మినార్ అనగానే అతను అక్కడికి వెళ్ళాలి అని అతను అర్థం చేసుకున్నాడు కదా. కాబట్టి అక్కడ క్రియ లేకుండానే మన వ్యవహారం జరిగిపోయింది. అతను టీచరు, అతను విద్యార్థి లాంటి మాటల దగ్గర కూడా క్రియ లేకుండానే మనం వాక్యాన్ని సంపూర్ణంగా విషయాన్ని బోధించటానికి అవకాశంగా మనం ఉపయోగించుకున్నాం. అలా వాడినప్పుడు దాన్ని క్రియారహితంగా మనం చెప్తూ ఉన్నాం. క్రియాసహితము అన్నప్పుడు అతను టీచరుగా ఉన్నాడు అని వాక్యాన్ని పూర్తి చేస్తున్నాం. ఇది ఎందుకు అనంటే సాధారణ వ్యవహారంలో మనం రోజు మాట్లాడేటటువంటి మాటల దగ్గర లేదా సాహిత్యానికి సంబంధించినటువంటి వ్యవహారం దగ్గర కవి ప్రయోగాల దగ్గర అతను ఒక్కొక్కసారి క్రియ లేకుండా కూడా చెప్తాడు. ఇప్పుడు పదండి ముందుకు అన్నాడు, ఇక్కడ క్రియ ఉంది, ముందుకు అన్నాడు. పోదాం పై పైకి ఎవరిని పిలుస్తున్నాడు? కర్త అందులో కనిపిస్తున్నాడా?
అంటే ఇక్కడ కవి ప్రయోగాలలో వాడేటటువంటి నిర్మాణ పరంగా చూసినప్పుడు క్రియతో ఉండటం, భాషా వ్యవహర్త క్రియతో ఉండటం, క్రియ లేకుండా ఉండటం అనేటటువంటిది వాక్య నిర్మాణాన్ని బట్టి ఏర్పరచుకున్నదే. అంతే తప్ప అలా లేకుండా వాడాలి, ఇలాగే వాడాలి అనేటటువంటి నియమం లేదు. కానీ భాషా వ్యవహర్త స్థూలంగా ఒక విషయాన్ని సంపూర్ణంగా ప్రాథమికంగా అర్థం చేసుకోవటానికి క్రియాసహితంగా వాడటం మొదట అలవాటు చేసుకుంటే, ఆ తరువాత తరువాత భాషాభివృద్ధి జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో అతను నిజంగా రోజువారీ భాషను ఉపయోగించేటటువంటి అవసరం వచ్చినప్పుడు కొన్ని చోట్ల క్రియ లేకున్నా, కొన్ని చోట్ల కర్త లేకున్నా ఆ వాక్యాన్ని ఉపయోగించటం ద్వారా అతను వాక్యంలో ఒక అర్థాన్ని, సంపూర్ణతని సాధించటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రియాసహితము రహితము అనేది భేదంగానే చూడాలి తప్ప అది లేకుండా వాడవచ్చా లేకపోతే ఇది లేకుండా వాడవచ్చా అనేటటువంటిది మనం ప్రత్యేకంగా పరిగణించవలసిన పని లేదు. ఆ రెండు వాక్య భేదాలుగా చూడటం సరైందిగా తోస్తున్నది ఇక్కడ.
సార్, ఇంతకుముందు మీరు వాక్య స్వరూపం గురించి వివరించారు కదా, ఇప్పుడు ఒకసారి స్వభావం గురించి వివరించండి.
వాక్యాన్ని భేదాలని చెప్పుకునేటటువంటి సందర్భంలో స్వరూపము, స్వభావము అని రెండు రకాలుగా మనం చెప్పుకున్నాం. సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలన్నీ స్వరూపంలోకి వస్తే నిశ్చయార్థక వాక్యం, ప్రకటనార్థక వాక్యం, విద్యార్థక వాక్యం అంటే అర్థాన్ని ఆధారంగా చేసుకొని చేసేటటువంటి విభజన అంతా కూడా స్వభావ విభజనలోకి వస్తుంది. అయితే ఇందులో కూడా మళ్ళీ సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలు ఉంటాయి. అంటే అర్థాన్ని బట్టి అది దేన్ని చెబుతుంది అన్న దాన్ని బట్టి అది నిశ్చయార్థక వాక్యం అవుతుంది. అది సామాన్యమా, సంశ్లిష్టమా, సంయుక్తమా అన్నది దాని యొక్క రూపాన్ని బట్టి, నిర్మాణాన్ని బట్టి ఉంటుంది అన్నది మనం ముందు అర్థం చేసుకోవాలి. ఇక్కడ నిశ్చయార్థక వాక్యం లేదా ప్రకటనార్థక వాక్యం ఇవి కూడా క్రియారహితం, క్రియాసహితం, క్రియారహిత సహితములు అంటే ఉభయము అనేటటువంటి రీతిలో తీసుకుంటే నిశ్చయార్థక వాక్యాలు క్రియా సహితము రహితంగా ఉంటాయి. క్రియా రహితంగా ఉండేటటువంటి స్వభావరీత్యా ఉండేవి లేవు, అన్నీ క్రియాసహితంగా ఉండేటటువంటివే. ఉదాహరణకి మనం స్వభావన స్వభావాన్ని ఆధారంగా చేసుకుని ఒక నిశ్చయార్థక వాక్యాన్ని చూసామనుకోండి. ప్రకటన రూపంలో ఉండేటటువంటి వాక్యం నిశ్చయించి చెప్పేటటువంటి వాక్యాలన్నీ కూడా ఈ పరిధిలోకి వస్తాయి. పాప పాలు తాగుతున్నది, అతడు అక్కడి నుంచి వెళుతున్నాడు అంటే ఇది సామాన్య వాక్యమే, కానీ నిశ్చయించి చెప్తున్నాడు ఇది జరిగింది అనేటటువంటిది. కాబట్టి ఇలా స్వభావాన్ని అంటే అందులో ఏ అర్థం వస్తుందో దాని ఆధారంగా తీసుకొని చెప్పినప్పుడు అది నిశ్చయార్థక వాక్యమా విధ్యర్థక వాక్యమా తెలుస్తుంది. ఉదాహరణకి ఇవి పదకొండు రకాలు ఈ స్వభావరీత్యా ఉన్నవి. రెండవది ప్రశ్నార్థక వాక్యం. పాప పాలు తాగుతున్నదా అన్నామనుకోండి, తాగుతున్నదా అనేసరికి ప్రశ్న వచ్చేసింది. తాగుతున్నది అన్నప్పుడు నిశ్చయార్థకంగాను, తాగుతున్నదా అంటే ఆ అన్నది ఒకానొక ప్ర వాక్యంలో చివరికి క్రియ మీద చేరటం ద్వారా అది ప్రశ్నార్థక వాక్యం అయిపోయింది. అట్లాగే విద్యర్థక వాక్యం అంటే విధిని సూచించటం. పాలు తాగు అని మనం ఖచ్చితంగా ఒకానొక విషయాన్ని మనం చెప్తున్నాం అనుకోండి, అప్పుడు విధిని సూచించటం లాంటిది కదా. ఇంటికి వెళ్ళండి అన్నాం అంటే ఇక్కడ విధిని సూచిస్తున్నాం కదా, ఇది సామాన్య వాక్యమే. నీవు అనేటటువంటి కర్త ఇందులో లేదు, నీవు అన్న కర్త ఇందులో లేదు, కానీ ఇంటికి వెళ్ళండి అంటే కర్త కర్మ క్రియ అని ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా కర్త లేకుండా కూడా ఇక్కడ వాక్యం కనిపిస్తుంది విధిని సూచించేటటువంటి పద్ధతిలో. ఆ తరువాత నిర్బంధార్థక వాక్యం అంటే క్రియాధాతువు మీద ఆలి అనేటటువంటిది చేరుతుంది. మీరు ఇప్పుడు ఈ పని చేయాలి, నీవు ఇప్పుడు పాలు తాగాలి అనేటటువంటి వాక్యాలు ఉన్నాయనుకోండి, ఇవన్నీ కూడా నిర్బంధార్థక వాక్యాలుగా గుర్తింపబడతాయి. ఆ తరువాత నిషేధార్థక వాక్యాలు, ఆ పనిని చేయవద్దు, కూడదు, వద్దు అనేటటువంటి అర్థాన్నిచ్చేటటువంటివన్నీ కూడా నిషేధార్థక వాక్యాలు. నీవు పాలు తాగకూడదు, నీవు పాలు వృధా చేయకూడదు లాంటి మాటలన్నీ కూడా నిషేధార్థక వాక్యాలుగా ఉంటాయి. ఆ తరువాత శక్యార్థక వాక్యాలు అంటే ఈ పనిని చేయటానికి సంబంధించినటువంటి దాన్ని సూచించేది. మీరు ఈ పని చేయలేరు, మీ శక్తి సరిపోదు అనేటటువంటి అర్థాన్ని, నువ్వు పాలు తాగలేవు, నీ కడుపు నిండింది లాంటి వాక్యాలు చెప్పే సందర్భంలో మనం ఈ శక్యార్థక వాక్యాల్ని ఉపయోగిస్తాం. ఆ తరువాత అనుమతి అర్థక వాక్యం అంటే పర్మిషన్, అనుమతిని తీసుకునేటానికి చేసేటటువంటి, నేను పాలు తాగవచ్చునా, నేను లోపలికి రావచ్చునా లాంటివి ఏవైతే ఉన్నాయో అవి ప్రశ్నతో కూడిన అనుమతి, లోపలికి రావచ్చు, అనుమతి ఇచ్చినటువంటిది. ఈ రకంగా ఉండేటటువంటి వాక్యాలు అనుమతి అర్థక వాక్యాలు. ఆ తరువాత సంభావనార్థక అంటే భవిష్యత్తులో జరగబోతుంది, భవిష్యత్తులో జరగటానికి అవకాశం ఉన్నది అని చెప్పేటటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని సంభావనార్థక వాక్యాలు అని అంటారు. అంటే ఈ వేళ వాన రావచ్చు, ఈ వేళ ఈ పిల్ల పాలు తాగవచ్చు లాంటి వాక్యాలు జరగటానికి అవకాశం ఉన్నది అని చెప్పేవి సంభావనార్థక వాక్యాల కిందికి వస్తాయి. ఆ తరువాత సందేహార్థక వాక్యాలు అంటే మనం ప్రశ్న రూపంలోనో ఒక అనుమానాన్ని వ్యక్తం చేసేటటువంటి రూపంలోనో వాక్యాన్ని పలికామనుకోండి, వాక్యాన్ని ఉచ్చరించామనుకోండి, దాన్ని సందేహార్థక వాక్యం అంటారు. అక్కడ పులి ఉందేమో, ఈ పిల్ల పాలు తాగదేమో లాంటి వాక్యాలన్నీ కూడా అవే. కాబట్టి ఇలాగే ఉభయ ప్రార్థన, అట్లాగే ఆశీస్సు శాపము అన్నవి కూడా వాక్యభేదాలుగా ఉన్నాయి. కాగా వాక్యంలో ఉన్న అర్థాన్ని బట్టి ఏర్పడే భేదాలన్నీ స్వభావరీత్యా ఉండే భేదాలు, స్వరూపరీత్యా ఉండే భేదాలు అని రెండు రకాలుగా చేసుకుంటే వాక్యం మనం రోజువారీ వ్యవహారంలో ఉచ్చరించే ఒకే మాటని పది రకాలుగా ప్రయోగించి వాక్యభేదాల్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
వాక్య స్వరూప స్వభావాల్ని బట్టి వాక్య భేదాల్ని అర్థం చేసుకోవాలని అన్నది ఈ పాఠ్య సారాంశం. ఈ పాఠాన్ని బోధించిన డాక్టర్ లక్ష్మణ్ చక్రవర్తి సార్ గారికి ధన్యవాదాలు.